Welcome to my channel Noora kitchen. Pongal చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పొంగలి. చాలా సింపుల్గా తయారైపోతుంది. సాంబార్తో అయినా చట్నీతో అయినా చాలా బాగుంటుంది పొంగల్ తినేదానికి. పొంగల్ తయారీ విధానం చూద్దాం. చూడండి, నెయ్యి తీసుకొని, నెయ్యి చూడండి పూస పూసగా ఉంది, ఇంట్లో తయారు చేసిన నెయ్యి. ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కాస్త నూనె వేసుకోవాలి, సన్ఫ్లవర్ ఆయిల్. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి, మిరియాలు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. చూడండి, కరివేపాకు వేసుకొని ఇలా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసి వేయించుకోవాలి. చూడండి, ఇలా చక్కగా వేగాలి, మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేయించుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్టు కచ్చా పచ్చగా దంచింది 1 టేబుల్ స్పూన్ వేసి మంటలో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అడుగంటకన్నా ఉంటుంది. ఇప్పుడు పెసులు వేసి మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పెసులు ఒక గంట నానబెట్టుకోవాలి. ఇలా వేయించుకోవాలి. చక్కగా వేగాయి. ఇప్పుడు బియ్యము ఒక గంట నానబెట్టుకొని శుభ్రంగా కడిగి ఇలా వేసుకోవాలి. బియ్యాన్ని కూడా బాగా పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. బాగా వేగాలి. చక్కగా వేగుతున్నాయి. ఇలా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది బియ్యం వేగుతున్నా కూడా. చక్కగా వేగుతున్నాయి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత రైస్కు సరిపడా ఎసురు వేసుకోవాలి. కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి. కల్లుప్పు రుచికి సరిపడా వేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ తర్వాత ఆవిరి పోయాక ఇలా ఓపెన్ చేసి తీసుకోవాలి. చూడండి, కాస్త కాలుతుంది క్యారెట్, అందుకే తక్కువ వచ్చింది. ఇలా కలిదిప్పుకోవాలి. మొత్తం ఇలా కలిదిప్పుకోవాలి. వేడి వేడిగా ఉంది, మంచి స్మెల్ వస్తుంది. చక్కగా పొంగల్ తయారైంది. చూడండి, ఇలా తిప్పుకోవాలి. ఒక గ్లాసుకు 3 గ్లాసులు నీళ్ళు కానీ, ఒక పావుకు 3 పావులు నీళ్ళు కానీ వేసుకోండి. ఇలా పొంగల్ తయారవుతుంది. చాలా అంటే చాలా టేస్టీ. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఇలా ఒక పారి, చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే సాంబార్తో తింటున్నాము, పల్లీ చట్నీతో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching video.